ఈరోజు రక్షాబంధనం రోజు ఈరోజు అక్క చెల్లెలు చాలా ప్రేమతోని మన చిన్న తమ్ముడికి కానీ పెద్ద అన్నకి కానీ చేతికి రాఖీ కట్టి ఒక హామీ తీసుకుంటుంది ఒక ఆశీర్వాదం తీసుకుంటుంది ఆ ఆశీర్వాదం ఏ రూపంలో ఉంటుందంటే అన్న నేను మీ చేతికి రాఖీ కడుతున్నాము మీరు మాకు రక్షించాలే మాకు కాపాడాలే అని ఒక మాట అన్నతోని అక్క చెల్లెలు తీసుకుంటారు ఆ గాని ఆ తమ్ముడు గాని చెల్లెలకి కాపాడతా అని మాట కూడా ఇస్తారు కాలు కూడా మొక్కు కొట్టారు కాని మా అక్క చెల్లెలతోని కూడా ఇవాళ రాజాసింగ్ ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఒక మాట తీసుకోవాలనుకుంటున్నాను మీరు ఒక మాట ఇయ్యాలి నాకు ఇవాళ యావత్ భారతదేశంలో లవ్ జిహాద్ పేరు పైన చాలా కుట్రలు జరుగుతున్నాయి ప్రత్యేకంగా మన హిందూ అమ్మాయిలకి టార్గెట్ చేసి ఈ లవ్ జిహాద్ యోలు కన్వర్ట్ చేస్తున్నారు చాలా అంటే చాలా ఘోరంగా మన హిందూ అమ్మాయిలకి చంపుతున్నారు మొత్తం ముక్కలు ముక్కలు చేసి ఫ్రిజ్ లో ప్యాక్ చేస్తున్నారు ఇవాళ యావత్ భారతదేశంలో ఇదే ఒక వాతావరణం కిరీడైంది ఇవాళ అక్క చెల్లెలతోని నేను దన్నం పెట్టి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు హిందూగా పుట్టినారు హిందుగానే మేం మరిస్తాము హిందుగానే మేము సస్తం ఆ మాట ప్రతి ఒక్క అన్న తమ్ముల్కి మీరు ఇవ్వాలని నేను రాజాసింగ్ మా అక్క చెల్లెలకి కోరుతున్నాను మా నుంచి కానీ చాలా వరకు హిందూ ఆర్గనైజేషన్ కానీ లవ్ జిహాద్ అక్కడిక్కడైతే సమాధానం ఇస్తున్నారు కౌంటర్ ఇస్తున్నారు లవ్ జిహాద్ పేరు పైన ఏదైనా హిందూ అమ్మాయిలు టార్గెట్ అయితే కూడా అక్కడ పోయి హిందూ అమ్మాయిలకి కాపాడే అట్లాంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు కానీ మా ఇంత ప్రయత్నం చేయాలి మేము చేస్తున్నాం కానీ మా అక్క చెల్లెలు మీ చేతిలో కూడా కొన్ని ఉంటది మీరు కూడా కొద్ది ఆలోచన చేయండి ఎవరితోని దోస్తాన చేయాలి ఎవరితో దోస్తాన చేయకూడదు అది కూడా మీరు ఆలోచన చేయాలి మన అమ్మ మన నాన్న మన తమ్ముళ్ళు మన ఫ్యామిలీ పరు మనం రోడ్ పైన తీసుకొని రాకూడదు ఏ లవ్ జిహాది చేతు నుంచి కూడా మనం షికారు కావద్దు మనం బలి కావద్దు ఆ ఒక సంకల్పం ఈ రోజు మీరు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా మా అక్క చెల్లెలకి దండం పెట్టి కోరుతున్నాను భారత్ మాత కీజయ్ జై శ్రీరామ్ మళ్ళొక్కసారి రక్షాబంధనం బంధనం అందరికి శుభాకాంక్షలు